Welcome to Purna Farms Agriculture funds. మీరు చూస్తున్న గోధుమ పుల్ల ఒంగోలు ఆవు ఫండ్స్ ఇప్పుడే కోడెదూడకైతే జన్మనిచ్చింది అంటున్నారు. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క గోధుమ పుల్ల ఒంగోలు ఆవు అయితే అమ్ముతున్నారు ఫండ్స్. ఇది ప్రజెంట్ సెకండ్ లాక్టేషన్ అట. మొదటి ఈతలో మాత్రం రోజు మీద ఐదు లీటర్ల పాలు ఇచ్చిందంట. ప్రజెంట్ అయితే ఇది యాభై ఆరు సైజులో ఉందంటున్నారు. ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి. Nine three nine one three zero nine two three two, second number వచ్చేసి double nine four eight four five seven zero four five. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి దాని రేటు వివరాలు, దానికి సంబంధించి ఏ డౌట్ ఉన్నా సరే క్లారిటీగా వారిని అడిగి తెలుసుకోండి. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందంట. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తారట. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్గా వస్తాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటున్నారా? అయితే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, nine double one zero three eight nine seven eight జీరోకి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.